బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులుగా బాధ్యత నిర్వహిస్తా ఉన్నా. ఈరోజు సామాన్య బాధితుల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో క్లౌడ్ టెక్నాలజీస్ అనే సంస్థ స్పాట్ loan పేర్ల మీద మరి చాలామంది సాధారణ ప్రజల దగ్గర, పేద ప్రజల దగ్గర ఒక్కొక్కరికి పదహారు వందల చొప్పున ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్, ఇది ఆన్లైన్లోనే ఒక మో మోసపూరితమైనటువంటి ఒక బిజినెస్ ప్రారంభించి మరి ఎవరైతే నిరుపేద ప్రజలు ఎవరైతే ఉంటారో ఇది ఒక బ్యాంకు మోడల్గా, ఒక పొదుపు సంఘం మోడల్గా మీరు దీంట్లో మెంబర్ అయితే ఈ బ్యాంకు మీకు loan ఇస్తుంది, మళ్ళీ మీరు నెలవారీగా కట్టుకోవచ్చు. మీరు ఒకరొకరు ఇద్దరిని జాయిన్ చేస్తే మెంబర్లు పెరిగితే మీకు ఇంకా భవిష్యత్తులో మొదట్లో రెండు వేలు మూడు వేలు వచ్చే loan లక్షల్లో కూడా వస్తుందని వీళ్ళందరినీ కూడా సామాన్య ప్రజలు నమ్మించి ఇవాళ వారి ద్వారా డబ్బులు కట్టించుకొని ఈ స్కామ్ అంతా కూడా ఒక మూడు నాలుగు నెలల్లో జరిగింది. నవంబర్లో ప్రారంభమైతే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ప్రారంభమైతే ఏప్రిల్కి వచ్చేసరికల్లా ఈ సంస్థ క్లోజ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళ యొక్క ఆఫీస్ను మరి సైబరాబాద్ కమిషనరేట్లోని ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఏరియాలో వాళ్ళు కార్యాలయం ఓపెన్ చేసి అంటే ప్ర ప్రజలు నమ్మే విధంగా కొన్ని ఫొటోస్ వీడియోస్ను వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో స్ప్రెడ్ చేసి బాధితులు నమ్మించి కొద్ది కాలంలోనే దేశవ్యాప్తంగా సుమారుగా వేల మంది దీంట్లో మెంబర్షిప్ అయినరు. నూట యాభై కోట్ల రూపాయలు పేద ప్రజల నుంచి వెళ్ళి వాళ్ళు సమీకరించిండ్రు. మరి వీళ్ళకి ఎప్పుడైతే ఆఫీస్ క్లోజ్ అవ్వడము, ఎవరైతే ఈ కంపెనీకి సంబంధించిన యజమానులు క్రాంతి కుమార్ కానీ, పావని కానీ, సాయి ప్రశాంత్ కానీ, సురేష్ కానీ వీళ్ళు ఎప్పుడైతే ఫోన్లలో రెస్పాండ్ కాలేదో వీళ్ళు ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఎక్కడ కూడా స్పందించలేదు. అసలు కంప్లైంట్ ఇవ్వంగానే పోలీసులు కనుక స్పందిస్తే వాళ్ళ బాధితులు అరెస్ట్ అయ్యే వాళ్ళు, వాళ్ళ దగ్గర ఏదైతే నూట యాభై నూట డెబ్బై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుండే, వాళ్ళ బాధితులకు పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుండే. దీంట్లో మనకు కనిపించేది ఏంటంటే పోలీసుల నిర్లక్ష్యమే మనకు ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. అసలు యాక్చువల్గా వాళ్ళు కంపెనీ పెట్టినప్పుడే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ కానీ, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు కానీ ఇదంతా మరి ఫ్రాడ్ అని చెప్పేసి వాళ్ళని కస్టడీలోకి తీసుకొని ప్రజలను అప్రమత్తం చేయాల్సి ఉండే. కానీ దీంట్లో పోలీసుల యొక్క నిర్లక్ష్యం ఉన్నది. కనీసం వీళ్ళు కాంప్లైంట్ ఇవ్వడానికి పోతే కూడా కాంప్లైంట్ ఇవ్వడానికి పోయిన వాళ్ళని కూడా వాళ్ళని మీరంతా తెలివి తప్పై మోసపోయి ఇప్పుడు కాంప్లైంట్ ఇస్తారని పోయిన బాధితులను తిట్టి గెంటేసిన సందర్భం ఉంది. పక్షాన సైనోజి మనోహర్ గారు కానీ మిగతా వాళ్ళు మరి పోరాటం చేస్తుంటే వాళ్ళు వీళ్ళపైన అత్యాయత్నం చేయటము, వీళ్ళ మీద దాడులు చేయడము, వీళ్ళని చంపేస్తామని ఫోన్లలో వాయిస్ రికార్డులు కూడా పెట్టిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా బాధితుల పక్షాన మేము పోలీసులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదంటే తక్షణమే పోలీసులు వాళ్ళని కస్టడీలోకి తీసుకోవాలి, దీని మీద కేసు చేయాలి. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వారి ఇతర వేరే వాళ్లకు మళ్లించకుండా, మరి వేరే దారులకు తీసుకుపోకుండా వాటి ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకుని బాధలు బాధితులకు ఇమీడియట్లు ఇవ్వాలి. ఎందుకంటే చాలా మంది వాళ్ళ ఎవరైతే వీళ్ళు మెంబర్షిప్ కట్టించారో వాళ్ళందరూ ఫోన్లు చేసి చాలా మంది ఒక వీళ్ళే బాధితులు అంటే బాధితులకు బాధితులు కూడా ఉన్నారు. ఇది ఒక నెట్వర్క్ రూపంలో వాళ్ళు చాలా మంది ఏడుస్తూ చాలా బాధపడుతున్న సందర్భం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ఇమీడియట్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే చర్యలు తీసుకోకపోతే మేము తప్పకుండా డీజీపీ ఆఫీస్ ముందట, కమిషనరేట్ ఆఫీసుల ముందట తప్పకుండా మేము ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపడతాం. తప్పకుండా మరి వాళ్ళ పోలీసులు చిత్తశుద్ధిని సాధుకోవాలి. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ఆ కంపెనీ యజమానులు ఎవరైతే క్రాంతి కుమార్ కానీ, పావని కానీ, సాయి ప్రశాంత్ కానీ, సురేష్ కానీ ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీ దగ్గర వీళ్ళు కోట్లాది రూపాయల డబ్బులు తిని ఇవాళ ఈ బాధితులకు అన్యాయం చేసిరని భావించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ తప్పకుండా ఇప్పటితో ఈ కార్యక్రమాన్ని ఆపకుండా పెద్ద ఎత్తున భవిష్యత్తులో వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాట కార్యక్రమం తీసుకుంటామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
అని హరికృష్ణ వీళ్ళందరి వల్ల అట్లా పెట్టారు. దీనివల్ల అక్కడికి వరకు స్టాప్ అయిపోయింది, ఇంకా అది జరగలేదు. ఈ విషయంలో మాత్రం నేను సంతోషిస్తున్నా. నేను ఎంటర్ అవ్వడం వల్ల ఇంకా కొన్ని లక్షల మంది మోసపోకుండా, ఈ కంపెనీ వల్ల మోసపోయి బాధపడకుండా ఉండడానికి మాత్రం మెయిన్ గా ప్లస్ అయింది నేను ఈ పోరాటం వల్ల.
అంటే ఏంటి డబ్బులు కట్టించుకుంటారా ఏంటి మేడం అది?
అవునండి,
ఇప్పుడు ఎంత లాస్ అన్ని డీటెయిల్స్.
ఎంత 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 ఒక్కొక్కరి నుంచి?
ఫస్ట్ మన కంపెనీలో జాయిన్ అయ్యి ఫస్ట్ ఐడి తీసుకోవాలంటే పదహారు వందలు కట్టి మనం ఐడి చేసుకోవాలి.
ఓకే.
మన తరపు నుంచి ఇద్దరు మెంబర్ని జాయిన్ చేయాలి. జాయిన్ చేసినప్పుడు మనం ఎల్ లోన్కి ఎలిజిబుల్ అవుతాం. ఫస్ట్ loan వచ్చేసి టూ ఫైవ్ ఇస్తారు, దాంట్లో ఎయిటీన్ హండ్రెడ్ కట్టించుకుంటాడు, ఫోర్ ఫిఫ్టీ మన క్యాష్ బ్యాక్. అట్లా నైన్ లెవెల్లో టెన్ ల్యాక్స్ వరకు వస్తుంది. టెన్ ల్యాక్స్ వరకు వచ్చే వరకు మన క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది? Three lakhs eighty eight thousand four fifty వస్తుంది. ముందు ఏమన్నా మీరు ఇద్దరు జాయిన్ చేసి మీరు వర్క్ చేయకపోయినా సరే మీరు నాన్ ఇన్కమ్ కింద మీకు ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి కంపెనీ రూల్ తోటే చెప్పేసింది అన్నట్టు. జూమ్ మీటింగ్ లో కూడా అందరికి అదే తెలుసు.
ఉమ్.
అట్లా వాళ్ళు ఇచ్చే క్యాష్ బ్యాక్ అమౌంట్ మీదనే ఆశపడి అందరూ కూడా ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత వీళ్ళకి ఏంటంటే వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యారు కాబట్టి మేము నాన్ ఇన్కమ్ ఇవ్వము, మీరు వర్క్ చేస్తేనే మేము ఇన్కమ్ ఇస్తాము.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఈ ఫస్ట్ loan కి సెకండ్ loan కి కూడా మీరు ఒక్కొక్క ఫైవ్ ఫైవ్ మెంబర్స్ జాయిన్ చేయాలా. ప్రతి loan నీకు కావాలనుకుంటే ఫైవ్ మెంబర్స్ మళ్ళీ ఫ్రెష్ గా జాయిన్ చేయాలా. అట్లా అని చెప్పడంతో దీని మీద మేము ఫైట్ చేసాము, మాకు వద్దు ఇట్లా మేము చెయ్యమని చెప్పేసి మేము వాళ్ళకి ఇచ్చాము. అప్పటి నుంచి గ్రూప్ లో పెట్టడం అట్లా చేసాము. టూ టైమ్స్ నా పైన కూడా అటాక్ జరిగింది. టూ టైమ్స్ కూడా నాకు నా పైన అటాక్ జరిగింది. ఇప్పుడు వాయిస్ రికార్డ్ కూడా ఉంది. మేము తలుసుకుంటే ప్రాణాలు తీయడానికి కూడా వెనక పోమని.
కంప్లైంట్ చేశారా ఎవరికైనా?
సార్ ఇది ఈ విషయంలో నేను చేయలేదు, కంప్లైంట్ చేయలేదు నేను. ఎందుకంటే చాలా మంది కూడా నువ్వు ఒంటరి ఎక్కడికి వెళ్ళొద్దు అనడంతో నేను ఊరుకున్నాను. ఆ వాయిస్ రికార్డ్ కూడా ఉంది సార్, నేను మీ అందరికి కూడా నేను అది పెడతాను.
ఓకే.
సరే,
ఈ యాపా లేకపోతే డైరెక్ట్?
డైరెక్ట్ ఆఫీస్ ఓపెన్ చేశారు. ఎక్కడంటే ఉప్పల్లో ఓపెన్ చేశారు. అది ఓన్లీ త్రీ డేస్ కోసమే ఆ ప్లేస్ తీసుకున్నారు. కంపెనీ ఓపెన్ చేసినప్పుడు నాచారం జేఎస్ఆర్ గార్డెన్ చేశారు. అక్కడ నుంచి అక్కడ అది ఓపెన్ చేశారు, త్రీ డేస్ పెట్టారు, తర్వాత తీసేశారు. కంపెనీ అడ్రస్ ఏం లేదు.
గురించి నేను చెప్పే ముందు ఒక విషయం చెప్పాలండి. ఇక్కడ వాళ్ళు ఒక్కరిదే తప్పు కాదు. మొట్టమొదట ఈ స్పాట్ loan అనే కంపెనీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అంతా బాగానే ఉంది. The first mistake ఏంటి అని అంటే ఈ website developer or application developer ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ అప్లికేషన్ డెవలపర్కి కానీ, ఈ డెవలపర్ అంటే కంపెనీ, అది ఒక company, development company, website company ఎవరైతే డిజైన్ చేశారో వాళ్ళకి ఈ స్పాట్ loan మోసం చేస్తున్నారో ముందే తెలుసు. వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక లా తయారు చేయాలంటే, ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది కొత్తగా, ఒక లా తయారు చేయాలంటే ఎంతో మందితోటి మనం సజెషన్స్ తీసుకొని అన్ని స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని లా తయారు చేస్తారు. వీళ్ళు చాలా నిర్ణయాత్మకంగా నిర్ణయం తీసుకొని తయారు చేసినటువంటిది ఈ స్పాట్ loan అనే కంపెనీ. దాంట్లో మొట్టమొదటి కల్ప్రిట్ అరెస్ట్ చేయాల్సిన మొట్టమొదటి వాడిని కంపెనీ కంపెనీ డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఎవరు చేశారు, ఈ కంపెనీకి సంబంధించిన అప్లికేషన్ ఎవరు డెవలప్ చేశారో వాడిని అరెస్ట్ చేయాలి. సెకండ్ థింగ్, దీంట్లో మార్కెటింగ్ అన్నారు. ఇప్పుడు సామాజిక కార్యకర్త గారు చెప్పారు, ఇందులో మీరు కూడా ఇరుక్కుంటారు అని. ఎవరు ఇరుక్కోరు, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. ఇందులో మార్కెటింగ్ చేయించింది మెయిన్ వ్యక్తి ఎవరైతే మీటింగ్స్ కండక్ట్ చేసి ఆ కంపెనీ ఎండి కాకుమాను క్రాంతి కుమార్ ఎక్కడెక్కడ ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ మీటింగ్ కండక్ట్ చేసి, నేను అఫీషియల్గా మీటింగ్ కండక్ట్ చేశాను, అఫీషియల్గా నేను ముందుకు వచ్చాను, ఏం చేయి అంటే అన్ని వర్గాలుగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి నాకు support ఉంది అని అఫీషియల్గా బయట చెప్పాడు. రెండో వాడిని వాడిని అరెస్ట్ చేయాలి, ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఈ మూడో వాళ్ళని ఎవరైతే ఈ డబ్బులు కలెక్ట్ చేశారో, అప్లైనర్గా ఉండి అతని కింద ఉండి డబ్బులు కలెక్ట్ చేశారో వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా బాధితులే, పేదవాళ్ళు, రిక్షా దొక్కేవాళ్ళు, ఆటోలు దొక్కేవాళ్ళు, ఈ బాధలు భరించేవాళ్ళు కూడా పాపం ఏదో పదహారు వందల రూపాయలకి అయితే నాకు ఒక పదివేలు వస్తాయనే ఆశతోటి ముందుకొచ్చి పాపం డబ్బులు కట్టారు. వీళ్ళందరినీ మోసం చేసింది ఆ వ్యక్తులు, ఈ పైన ఉన్నటువంటి వ్యక్తులు. ముందు వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రతి ఒక్క రూపాయితో సహా మొత్తం బయటకు వస్తుంది. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిన వెంటనే మనోహర్ గారు సామాన్య బాధితుల సేవా సంఘాన్ని అప్రోచ్ అయ్యారు, మమ్మల్ని కలవడానికి వచ్చారు, ఖమ్మం వచ్చారు. ఆ టైంలో ఆమె మీద అటాక్ జరుగుతుంటే ఆ అటాక్ జరిగినటువంటి క్షణంలో నేను అక్కడే పక్కనే ఉన్నాను, నా మీద అటాక్ జరిగింది. అది చూడండి, ఆ అటాక్ జరిగిన క్షణంలో ఆమెను కింద పడేస్తే నా మీద జరిగింది. అక్కడి నుంచి పారిపోయారు వాళ్ళు నిందితులు. ఆ తర్వాత నుంచే మేము ఇందులో యాక్షన్లో దిగడం జరిగింది. ఇందులో హత్యా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇందులో ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడానికి తయారవుతున్నారు. వీళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యతలు ఫస్ట్గా ఫస్ట్లీ మన సొంతంగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం అవ్వాలి. దాంతోపాటు మీడియా ప్రతినిధులు దీనికి సహకరించి దయచేసి ఈ కల్ప్రిట్స్ లోపల పడేయడానికి సహకరించాలని అందరి సుముఖంగా కోరుకుంటున్నాను.